ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ఇప్పుడు ఏపీ విషయానికి వద్దాము. ఏపీలో ఏంటంటే రీసెంట్గా సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ తరహా హైడ్రా అనేది ఏపీలో కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ వర్షన్ వినిపించారు. ఒకవేళ హైడ్రా ఏపీలో వస్తే, ఇప్పుడు ఏపీకి ఫైనాన్షియల్ క్యాపిటల్గా వైజాగ్ ఉంది. సో వైజాగ్లో కూడా హైడ్రా ఇంప్లిమెంట్ అయితే అక్కడ real estate ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది?
సో ఫస్ట్ మీకు ఒక క్లారిటీ చెప్పాలంటే, అమరావతికి రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ ఉన్నా, అంతకుముందు టీడీపీ ఉన్నా కాంగ్రెస్ ఉన్నా ఏదున్నా, వైజాగ్ is separate entity. అమరావతితో సంబంధం లేదు దానికి. ఎందుకంటే Vizag is already a cosmopolitan city. So Vizag Jagan గారు ఉన్నప్పుడు పెరిగింది real estate, చంద్రబాబు నాయుడు గారు నుండి పెరిగింది, అంత ముందు పెరుగుతుంది. Vizag all together different city. మీకు తెలియని తెలుసో లేదో, హైదరాబాద్లో లేని వైజాగ్లో ఉన్నాయి.
ఏంటిది బీచా?
సీ టు ఎయిర్ అన్నీ ఉన్నాయి అక్కడ, ఇక్కడ లేవు. మన సీ ఉందా? సీ లేదు కదా, అక్కడ ఉంది.
లేదు, అక్కడ ఉంది.
ఈస్టర్న్ నేవల్ కమాండ్ అక్కడ ఇండియాలో బిగ్గెస్ట్ కమాండ్ అక్కడే ఉంది. అట్లా ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, ఏవి చూసి ఇండస్ట్రీస్, బీహెచ్ఈఎల్ లేదా బిహెచ్పివి, స్టీల్ ప్లాంట్, కా అదేంటే హెచ్పిసిఎల్, బి పెద్ద పెద్ద కంపెనీలు, నేవల్ డాక్యార్డ్, పోర్టు, ఎన్ఎస్టిఎల్, లేని ఇండస్ట్రీ అంటూ లేదు అక్కడ. కానీ హైదరాబాద్కి అంత లేవు కదా. We don't have a steel factory ఉందా మనకి? సో వైజాగ్ ఎందుకంటే నేను వైజాగ్లో పుట్టి పెరిగాను, చదువుకున్న దగ్గర కేంద్రీయ విద్యాలయంలో చదువుకున్నాను.
Oh super, nice sir.
మా father army officer. So మేము నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పన్నెండు రూపాయలు గజం కొన్నాం.
Nineteen seventy seven
పన్నెండు రూపాయలకి గజం.
గజమా? ఓకే.
ఇప్పుడు ఎంత ఉండొచ్చు? పన్నెండు రూపాయలు తొంభై వేల రూపాయలు అయింది.
ఇప్పుడు
తొంభై వేల రూపాయలు అయింది. మేము కొన్నప్పుడు ఒక ట్రాక్ ఉండే రోడ్డు, ఇప్పుడు six track high national highway అయిపోయింది.
Okay.
So what I'm saying is Vizag కొద్దిగా ఇంపాక్ట్ ఉంటుంది, బట్ పెద్దగా ఇంపాక్ట్ పడలేదు real estate వరకు. ఇప్పుడు కూడా రేట్లు, ఇప్పుడు కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కడ ఎక్కువ తెలుసా? వైజాగ్లో ఎక్కువ హైదరాబాద్ కంటే. యాక్చువల్లీ హైదరాబాద్ ఎక్కువ ఉండాలి కదా.
బెంగళూరు, వైజాగ్ రెండా?
బెంగళూరు, వైజాగ్ మన రెండు, మన హైదరాబాద్ ఆ రెండు కాస్ట్లీ.
ఓకే.
బెంగళూరు ఒక ఇల్లు అద్దె తీసుకుంటే వన్ ఇయర్ అడ్వాన్స్ ఇవ్వాలి.
అబ్బో.
ఒక స్క్వేర్ ఫీట్ అరవై డెబ్బై వేలకు అమ్ముతున్నారు. మనది ఇరవై వేలు కూడా అమ్మడం కష్టం, అది పదిహేను వేలు అమ్ముతున్నారు. సో వైజాగ్కి ఎటువంటి సమయం, ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ పట్టిన దగ్గర ఒక one one and half hour drive. So Vizag already city మొత్తం అన్ని పక్కల వైజాగ్ అంటే చాలామంది తెలిసిన ఆర్కే బీచ్ కానీ జగదాంబ సెంటర్ కానీ, కానీ అది కాకుండా చాలా ఉన్నాయండి. ఒక పక్క చూసుకుంటే డాబా గార్డెన్స్, కాన్వెంట్ జంక్షన్, కంచరపాలెం, మర్రిపాలెం, ఎన్ఏడి కొత్త రోడ్డు, గోపాలపట్నం, పెందుర్తి, కొత్త వలస, అట్లా ఒక రోడ్డు. ఒక్కొక్క సైడు అటుపక్క ఆనందపురం, శ్రీకాకుళం, తగరపువలస, అటుపక్క అంటే అన్ని పక్కల అది కూడా పెరుగుతుంది. సీ ఉన్నది కూడా ఒక పక్క పెరగదు అది. సో ఓవరాల్గా మీరు చూసుకుంటే వైజాగ్లో real estate అనేది ఇంపాక్ట్ ఉంటుంది, బట్ ఉన్నీస్ బీస్ పెద్ద పడిపోయినంత లేదు. సిటీలో ఆల్రెడీ గ్రో అప్ అయిపోయింది. ఇక్కడ మనకు బంజారాహిల్స్ ఎట్లా ఉంది, అక్కడ ఎంవీపీ కాలనీ ఉంది, మువ్వలవానిపాలెం అని, అక్కడ రిషికొండ ఇప్పుడు జగన్ గారు ఇల్లు అది కట్టారు. సో ఆ ఏరియాలన్నీ కూడా హైలీ డెవలప్, గీతం కాలేజు పెద్ద పెద్దవన్నీ అక్కడ ఉన్నాయి. సో వైజాగ్ మొత్తం బయట నుండి కొత్త వాళ్ళు చాలామంది సెట్ అవుతారు అక్కడ, ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ బాగుంది అక్కడ.
మ్మ్.